అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఇక్కడ మాక్ డ్రిల్ కండక్ట్ చేయడానికి వచ్చాము. మాక్ డ్రిల్ అంటే ఏదైనా ఫైర్ అయినప్పుడు ఒకవేళ మనం స్మోక్లో పొగలో ఎక్కడైనా ట్రాప్ అయి ఉన్నప్పుడు ఎట్లా బయటికి రావాలి, ఇన్ కేస్ ఫైర్ అయితే మన దగ్గర ఉన్న ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ తోటి దాన్ని ఎలా ఆర్పాలి, గ్యాస్ లీక్ అయినప్పుడు ఏం చేయాలి, ఓకే బయటికి ఎలా రావాలి బిల్డింగ్లో ఫైర్ అయినప్పుడు అనేది మొత్తం ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా వాళ్ళు మీకు. ఇన్ కేస్ మీరు ఎక్కడైనా ఒక రూమ్లో ఎక్కడైనా పొగలో ఇరుక్కుపోయినప్పుడు బయటికి ఎట్లా రావాలి అవన్నీ చూపిస్తారు మెథడ్స్ అన్నీ మీకు. ఒకవేళ ఎవరైనా స్పృహ కోల్పోయి పడిపోతే వాళ్ళని ఎట్లా బయటికి తీసుకురావాలి, ఎట్లా లిఫ్ట్ చేయాలి ఈజీగా, నలుగురు ముగ్గురు పట్టకుండా ఒక పర్సనే ఎట్లా ఈజీగా బయటికి తీసుకురావాలి అనేవి మీకు అన్నీ చూపిస్తారు. ఓకే, మీరు ఈ ఎక్స్టింగ్విషర్స్ ఎలా యూజ్ చేయాలనేది కూడా మీతోటి కూడా ఇప్పుడు ట్రైనింగ్ చేసి చూపిస్తాము. ఫైర్ సెట్ చేసి మన వాళ్ళందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ మీ ఇలాంటి బ్లాక్లలో మ్యాక్సిమం ఫైర్ అయ్యే అవకాశాలు ఎక్కడ ఉంటాయంటే ఎలక్ట్రిసిటీ కానీ, లేదా లోపల ఫ్రిడ్జ్లు కానీ, లేదంటే లోపల గ్యాస్ కానీ, ఇంకా లేదంటే వైట్ షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. సో అట్లాంటప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలి ఏం చేయాలంటే ఫస్ట్ తెలుసుకోవాలి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు గ్యాస్ లాంటివి లీక్ అయినప్పుడు మీరు ఏం చేస్తారు జనరల్గా? పచ్చి పెట్టేస్తారు. నెక్స్ట్ ఇంకా
విండోస్ అన్ని ఓపెన్ చేసి పెట్టాలి.
ఫస్ట్ రెగ్యులేటర్ బంద్ చేస్తారు.
ఓకే రెగ్యులేటర్ బంద్ చేస్తారంటే సరే మంట ఎక్కువ వస్తుంది.
లైట్స్ ఆఫ్ చేసి విండోస్.
అప్పుడు
దానికి సేఫ్టీ క్యాప్ ఉంటుంది కదా, సేఫ్టీ క్యాప్ పెట్టేస్తారు.
జనరల్గా ఇప్పుడు ఇట్లాంటి ఏమైనా గ్యాస్ ఫైర్లు అయినప్పుడు కొద్ది స్టార్టింగ్ స్టేజ్లో స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వాటర్ పోస్తే మంట ఆరిపోయే అవకాశాలు ఉంటాయి. స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ కాలినప్పుడు కాకుండా స్టార్టింగ్ స్టేజ్లో మంట ఆరిపోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే ఒక అప్పుడే అంటింది అన్నప్పుడు చాలామంది ఏంటంటే ఫస్ట్ భయపడతారు, గ్యాస్ లీక్ కాగానే ఏమో అవుతుంది ఏమో జరిగిపోతుంది అనేది ఎక్కువ భయపడే అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ కొద్దిగా ఉన్నప్పుడు మామూలుగా మనం వాటర్ వేస్తే దీనిలో మంట వెళ్ళిపోతుంది, మంటలు వెళ్ళిపో ఓన్లీ గ్యాస్ మాత్రం బయటికి వస్తుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే దీన్ని పట్టుకొని వచ్చినా కూడా ఏం కాదు, అంటే చాలాసేపు ఒక అరగంట సేపు మండితే కానీ పేలదు. కాబట్టి భయపడాల్సిన పని లేదు స్టార్టింగ్ స్టేజ్లో. ఒకవేళ మీరు చూడలేరు, చాలాసేపటి నుంచి అట్లనే మండుతూ ఉన్నది, మండుతున్నది, మీరు బయట ఉన్నారు, బయట నుంచి పొగొస్తున్నది, పొగొస్తున్నప్పుడు మీరు ఏం చేయాలి, లోపలికి వెళ్ళడం కానీ మన డోర్ తీయడం కానీ లాంటివి చేయకుండా ఒకవేళ కిటికీ పాసిబుల్ ఉంటే కిటికీలు తెరవాలి, అంతే తప్ప కానీ స్విచ్లు వేయడము, స్విచ్లు బంద్ చేయడము, లేకపోతే అంటే ఏ స్టేజ్లో ఉంటే ఆ స్టేజ్లోనే మాత్రమే ఉంచాలి. ఇన్ కేస్ లోపల ఎవరైనా చిక్కిపోయి మన పండుకున్నారు, పండుకున్న తర్వాత గ్యాస్ వాసన వస్తుంది, వాసన వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనము హడావిడికి ఏం చేస్తారంటే ఏమైందని స్విచ్ చేయడానికి ప్రయత్నిస్తారు.
ఆ!
స్విచ్ లాంటివి వేయకుండా గ్యాస్ వచ్చినప్పుడు అట్లా వాసన వచ్చినప్పుడు ఏం చేయాలంటే మామూలుగా చెప్పులు కూడా వేసుకోవద్దు, డైరెక్ట్ బేర్ ఫుట్ తోటి అంటే ఉత్త కాళ్ళతోటి బయటికి వచ్చేయాలి. బయటికి వచ్చి ఒకవేళ కిటికీలు ఒకవేళ లోపల నుంచి తెరిచే అవకాశం ఉంటే తెరవాలి, లేదంటే బయట నుంచి తెరిచే అవకాశం ఉంటే తెరిచేయాలి. తెరిచి బయటికి రావడం ఇంపార్టెంట్. ఎందుకు మళ్ళీ ఒకవేళ ఇట్లా ఒకవేళ మంట అంటింది, స్మోక్ అంతా వస్తుంది. స్మోక్ వస్తున్నప్పుడు ఏం చేయాలి? మనం జనరల్గా ఏం చేస్తామంటే ఉరుకుతారు బయటికి. అట్లా ఉరకకుండా స్మోక్ వచ్చినప్పుడు ఏం చేయాలి? పొగ బాగున్నప్పుడు ఇట్లా ఉరకకుండా ఏం చేయాలంటే పండుకొని రావాలి. ఒకవేళ మనము లోపల ఉంటుంది, మనకు దా దారులు తెలివై మనం పోయి గోడ గుద్దుకునే ఛాన్స్ ఉంటుంది. సో కిందికి ఇట్లా మామూలుగా ఏం చేస్తారంటే పండుకోవాలి.
హ్మ్.
మొగ పొగున్నప్పుడు పొగున్నప్పుడు ఏం చేయాలంటే ఇట్లా పండుకోవాలి. ఇట్లా పండుకొని ఈ విధంగా రావాలి.
హ్మ్.
అర్థమైందా?
క్రౌలింగ్.
పొగున్నప్పుడు పొగున్నప్పుడు ఈ విధంగా రావాలి. ఎందుకంటే కింది స్టేజ్లో పొగ అనేది పొగ తక్కువ ఉంటుంది, పొగ అనేది కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి కొంచెం పైకి వెళ్ళిపోతుంది, మిగతా అంతా కింద ఉంటుంది. మళ్ళీ ఒకవేళ పొగ లే పొగ ఇటువంటి సిచ్యువేషన్ అయింది, నెక్స్ట్ ఏం చేయాలి? ఒకవేళ మంటనే అంటుకుంటుంది. జనరల్గా మనం పోతున్నాం బట్టలు కానీ వెనక కానీ ముంగటికి కానీ అంటుకుంటుంది. అంటుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం ఉరికినాం అనుకో, ఉరికితే ఏంటంటే గాలిలో ఉన్న ఆక్సిజన్ తోటి ఇంకా అది ఎక్కువ అయిపోయి మంట ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎక్కువ. హ్మ్.
అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఒకవేళ లోపల అంటుకున్నప్పుడు ఇట్లా దొరలాలి, మనం అటు ఇటు దొరలాలి ఉంటుంది కదా, మనకు బట్టలు అంటుకున్నాయి ఇట్లా ఇట్లా, ఓకేనా?
హ్మ్.
పొగ వచ్చినప్పుడు కింద క్రావలింగ్ అంటే మనం పాక్కుంటూ పోతామా, పొగ వచ్చినప్పుడు పాకాలి. ఒకవేళ మంటలు అంటుకున్నప్పుడు ఇట్లా దొరలాలి, అటు ఇటు అటు ఇటు దొరలాలి, ఓకేనా?
హ్మ్. హ్మ్.
సార్ మీరు సరే మీకు వచ్చినప్పుడు ఆ సిచ్యువేషన్ వస్తుంది. ఒకవేళ మీరు కాకుండా మీకు సంబంధించిన ఎవరైనా లోపల ఉన్నారు, మీకు సంబంధించిన లోపల ఉన్నప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తారు? సరే ఇట్లా ఇట్లనే అంటుకుంటుంది, మంట అంటుకుంటుంది, ఆయన కొంచెం కొంచెం గాయమవుతుంది, ఈపులకు కానీ లేకపోతే మన ముంగట కడుపుకు కానీ గాయమవుతుంది. అప్పుడు ఏం చేస్తారు?
ఏదైనా క్లాత్ వేస్తాం, బట్టలు ఏదో.
రగ్గు క్లాత్‌లు అవి కప్పు.
క్లాత్ వేసి మామూలు క్లాత్ వేసి కవర్ చేస్తారు. సో క్లాత్ వేసిన తర్వాత తీసుకొచ్చేటప్పుడు సరే క్లాత్ వేస్తారు, మంట ఆరిపోతుంది, అంతా అయిపోతుంది.
హ్మ్.
నెక్స్ట్ తీసుకొచ్చేటప్పుడు ఏం చేస్తారు?
సైలెంట్గా తేవాలి.
తీసుకొచ్చేటప్పుడు ఒకవేళ వీపు భాగం కాలిపోతే ఏం చేస్తారంటే అతన్ని ఒకవేళ ఇక్కడ కాలేదు, జస్ట్ బ్యాక్ సైడ్ కాలేదు, అప్పుడు ఏం చేస్తారంటే ఆయన లిఫ్ట్ చేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఉంటుంది కదా.
ఆ!
మీదికి ఎక్కించుకోవాలి.
అంటే వాళ్ళని అట్లా పట్టుకోవద్దన్నట్టు.
ఆ!
ఇప్పుడు నాకు నాకు వీపు కాలింది, నేను ఉంటుంది ఇట్లా ఉంటుంది, జస్ట్ ఇట్లా తీసుకొని రావాలి.
హ్మ్.
ఓకే డౌన్, ఇది వీపు కాలినప్పుడు.
హ్మ్.
ఒకవేళ మనం ముంగట అంటుకుంది అప్పుడు ఏం చేయాలి? Back side.
అచ్చా! అట్లా రివర్స్‌లో తీసుకోవాలి.
ఆహా!
రివర్స్లో తీసుకోవాలి.
మామూలుగా వీపు కాలినప్పుడు వెనకకి మామూలుగా ఇట్లా చిన్న చిన్న పిల్లలు ఎత్తుకొని వచ్చినట్టు తీసుకొని వస్తాం.
హ్మ్.
ఒకవేళ పుట్ట భాగం కాలేదు అప్పుడు ఏం చేస్తాము?
Back side.
ఇట్లా తీసుకొని వస్తాం. ఒకవేళ అది లేదు, ఒక మనిషికి ఏంటంటే పోతున్నది, పోయేటప్పుడు మన ఈ సిచ్యువేషన్లలో దెబ్బ తాకుతుంది, లేదా ఇంకేదైనా అయితే, లేకపోతే ఫైర్ అంటుకుంటుంది. అంటుకున్నప్పుడు ఏం చేయాలి? కాళ్ళు ఉంటుంది, నడవలేని స్థితిలో ఉన్నాడు. అతను ఏం చేస్తారంటే ఒకరు ఒకరిద్దరు హెల్పర్ ఇట్లా మామూలుగా లిఫ్ట్ చేసుకొని రావాలి. మనం చిన్న ఉన్నప్పుడు ఇట్లా లిఫ్ట్ చేసుకుని దాని ఐడియా ఉంది ఎవరికైనా? చూపెట్టాలా ఎవరైనా చిన్నపిల్లలు రెండో ఒకరు ఇంకా
చేతులు
ఇట్లా
ఆ! అట్లా.
ఆయన నడవలేని సిచ్యువేషన్ ఉన్నాడు. ఇట్లా మామూలు ఇట్లా ఎత్తుకొని రావాలి. సో ఇవి బేసిక్గా చిన్న చిన్నవి. ఒకవేళ ఎలక్ట్రిక్ అవుతుంది, ఎలక్ట్రిక్ అయినప్పుడు ఏం చేస్తారు? ఎలక్ట్రిక్ అయినప్పుడు జనరల్గా పెద్ద మంటలు రావు, ఇనిషియల్ స్టేజ్లో పెద్ద మంటలు రావు. పెద్ద మంటలు రానప్పుడు ఇటువంటి ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి కదా మీ బ్లాక్లలో, ఇష్ట ఇటువంటి ఎక్స్టింగ్విషర్స్ ఏం చేయాలి? మామూలు ఇదేమో డీసీబీ, డ్రై కెమికల్ పౌడర్ అంటారు దీన్ని, ఇట్లా పౌడర్స్ తెల్లగా, అదేమో కార్బన్ డైఆక్సైడ్. దాన్ని వాడినా ఎలక్ట్రిసిటీ దాన్ని చేయొచ్చు, దీన్ని వాడినా చేయొచ్చు. ఓకేనా? ఏ విధంగా దీనిలో దీనిలో ప్రెజర్ లేదు, మామూలు ప్రెజర్ ఉంటే తీసి ఇట్లా కొట్టవచ్చు. అంటే పెట్టి చూపెట్టాలా? పోయినప్పుడు ఏం చేయాలంటే మనిషిని లిఫ్ట్ చేసుకొని రావాలి. అట్లా లిఫ్ట్ చేయడం ఎట్లా అనేది చూపిస్తారు మా రండి. నువ్వుదా సరే నువ్వుదా బిడ్డ
ఏమా ఎత్తుకునేటప్పుడు
మామూలు కింద పడిపోతాడు జనరల్, కింద పడి
అవును. ఎత్తుకుంటే ఏమైతది?
ఏం కాదు, కింద పడిపో, ఏం కాదు. ఇట్లా పడిపోయిండు ఆయన. ఎగ్జాంపుల్ ఇట్లా ఇట్లా అట్లా ఎట్లా విధంగా పడిపోయాడు.
హ్మ్.
పడిపోయినప్పుడు ఏముంది అనుకుంటారంటే ఫస్ట్ ఇట్లా లేపాలి. లేపిన తర్వాత లోపల మన ఊపిరితిత్తుల్లో కానీ ఎక్కడ కానీ మన పొగ జామ్ అయ్యి బ్లాక్ అయినప్పుడు ఏం చేసినా లేపుతారు. లేపి ఇట్లా లేచిన తర్వాత మామూలుగా మనం ముందు స్టేజ్కి వస్తాం కదా, వచ్చినప్పుడు అందులో ఏమైనా ఉంటే కొంచెం బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చిన తర్వాత ఆయన లిఫ్ట్ చేస్తాడు. ఇట్లా ఇట్లా లేవద్దు మంచిగా,
<chuckles>
ఇట్లా పెట్టిన తర్వాత కింద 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 మధ్యలో ఇట్లా ఇట్లా పడుకున్న వాడు ఇట్లా ఇట్లా పడిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా తీసుకురావడం వల్ల ఈజీ, ఎత్తుకురావడం ఈజీ అవుతుంది.
పడుకో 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 నువ్వు.
ఆ!
అట్ the same time లోపల ఏమైనా ఉన్న శ్వాసలు ఏమైనా ఉంటే కూడా మనకు వచ్చేస్తుంది క్లీన్. ఎందుకంటే తల కింది కిందికి అయిపోతుంది కదా, వచ్చేస్తుంది.
ఆ!
వచ్చిన తర్వాత ఆయన ఏం చేయాలి, ఓపెన్ ప్లేస్లో తీసుకొచ్చి, ఇటువంటి ఓపెన్ ప్లేస్లో తీసుకొచ్చి కొంచెం వదిలే
చేయదులే నువ్వు చేయదు.
ఆయనని ఈజీగా ఎత్తేత్తడు.
వదిలే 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 భయపడకు, వదిలే వదిలే.
చేతులు పిల్లలు అయితే మంచిగా
పిల్లలకి తెలియొస్తాయి ఏమైతే. ఆ పిల్లలు.
మామూలుగా ఆయన తీసుకొచ్చిన తర్వాత దించేసి
మళ్ళా ఇలా
దించిన తర్వాత ఒక సైడ్కి లెఫ్ట్ సైడ్
డ్రిల్ అట్లనే చూపిస్తారింగ.
నీకు ఒక బాధితుడివి అట్లే ఉండు.
मैं टाइम में क्या भी नहीं सुधरता।
చెస్ట్
बाद में ऐसे कर सकते बोले तो।
మన మనసులో ఉండాలి హెల్ప్ జేయాలని కదా!
ఏం చేయాలంటే ఒకవేళ లోపలికి ఉంది ఊపిరాడని పరిస్థితి ఉన్నప్పుడు మామూలుగా
ఆ!
బయటకు వచ్చి
ఇప్పుడు చెస్ట్ ఉంటుంది కదా ఈ మధ్యలో, ఈ మధ్య భాగంలో ఇట్లా పెట్టాలి.
హ్మ్.
పెట్టి ఒక ఇంచు వరకు, మరీ ఎక్కువ ఉన్న ఉన్న కూడా చచ్చిపోతాడు. ఒక ఇంచు వరకు ఇట్లా ప్రెజర్ చేసి తోసేయాలి.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక పది ఇరవై సార్లు ఉంటే ఏమన్నా అన్కాన్షియస్ ఉంటే బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఓకేనా? అంతే తప్ప కానీ మీరు మళ్ళీ సైడ్కి కూడా వద్దొద్దు. ఎగ్జాక్ట్గా మామూలుగా మన గుండె భాగం ఏదైతే ఉంటుందో ఈ మధ్యలో కొద్దిగా లెఫ్ట్ సైడ్ పెట్టి ఇట్లా ప్రెజర్ ఇట్లా పంప్ చేయాలి.
హ్మ్.
పంప్ చేసి ఇట్లా దాన్ని పీసీఆర్ అంటారు మామూలుగా, సారీ సిపిఆర్. ఇట్లా పెట్టేసి ఇట్లా ఒత్తేస్తారు. ఒత్తేస్తే మనకి ఏమన్నా
సీపీఆర్.
సిపిఆర్
అన్కాన్షియస్ ఉంటే బయటకు వచ్చేస్తారు. ఓకేనా?
సిపిఆర్ టెస్ట్ ఉంటుంది కదా.
నెక్స్ట్ ఇది
అదే సీపీఆర్ గాని.
పెట్రోల్.
పెట్రోల్.
అదైతేనే అయిపోతుంది పెట్టడానికి.
కొద్దిమంది
హ్మ్.
అది కనిపించదు.
ఉంది దాంట్లో.
తీసుకునేటప్పుడు ఏం చేస్తుందంటే మనము కొంచెం గ్యాస్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలంటే, ఈ గ్యాస్ ఇక్కడ ఉందా, దీనిలో గ్యాస్లా ఇక్కడ సిక్స్టీన్ పాయింట్ టూ అనేది ఓవరాల్ వెయిట్ ఉంటుంది ఇక్కడ ఇక్కడ. ఇది కాకుండా ఇక మూడో సైడ్ ఇంకోటి ఉంటుంది, గుర్తుందా?
హ్మ్.
ఫోర్ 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 అయ్యేనా?
ఇలా ఏబిసిడి అంటారు.
ఓకే.
అవును.
ఏబిసిడి అనేది నా సంవత్సరంలో నాలుగు భాగాలు ఇస్తారు, క్వార్టర్స్, నాలుగు క్వార్టర్స్.
హ్మ్.
ఏ అంటే జనవరి నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చ్. బి అంటే ఏప్రిల్, మే, జూన్. సి అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్. డి అని ఉంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్.
హ్మ్.
ఓకేనా? ఇడేముంది, ఏ ట్వంటీ సిక్స్ ఉంది, అంటే మార్చ్ ట్వంటీ సిక్స్ వరకు దీని ఎలిజిబిలిటీ ఉంది.
ఏముంది?
ఏది? సిలిండర్.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో మనకు డెలివరీ అయినప్పుడు ఏమొస్తుంది, ఇది కాకుండా ఇప్పుడు ఏ ట్వంటీ ఫోర్ వచ్చింది అనుకో ఎగ్జాంపుల్, అంటే already twenty four years two thousand twenty ఫోర్లో మార్చ్ వరకు దాన్ని అయిపోయినట్టు.
హ్మ్.
అంటే అప్పుడు దీనికి ఉన్న స్ట్రెంత్ అనేది పోతుంది, దేనికి? సిలిండర్కి ఉన్న స్ట్రెంత్ వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో మనం డెలివరీ ఉన్నప్పుడు ఇక్కడ బా ఇక్కడ భాగం ఉందా, క్లియర్ కనిపిస్తుందా మీకు? ఇక్కడ sixteen point two sixteen point అనేది ఓవరాల్ వెయిట్.
ఆ! ఆ!
ఇది కాకుండా మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఇలా ఏ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో బి ఉంటుంది, సి ఉంటుంది, డి ఉంటుంది. ఏ అనేది క్వార్టర్ని సూచిస్తుంది. క్వార్టర్ అంటే
మంత్లు మంత్లు.
మంత్.
సంవత్సరంలో ఏది, మా జనవరి నుంచి మార్చా లేదా అదే అదే ఉంటుంది.
మంత్. హ్మ్.
బి ఉంటే మామూలుగా జనరల్గా మార్చ్ తర్వాత నుంచి, సి ఉంటే జూలై తర్వాత, డి ఉంటే అక్టోబర్ తర్వాత. క్లియరా? ఈ ట్వంటీ సిక్స్ అనే సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ అర్థమైంది అందరికీ?
ఆ!
నెక్స్ట్ టైం నుంచి డెలివరీ ఎప్పుడన్నా మీకు గ్యాస్ డెలివరీ boy వచ్చినప్పుడు ఇది చూసుకోండి.
అది ట్వంటీ సిక్స్ వరకు ఉంది.
ఓకే.
కొన్ని సందర్భాల్లో మన టైం కంటే తక్కువ వచ్చిన సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి అప్పుడప్పుడు.
ఇది ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఉందా ఇది ఇప్పుడు?
అటువంటివి చాలా లీక్ అయ్యే ప్రమాదం ఉంటుంది, పేలిపోయే ప్రమాదం. ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఇది ఛాన్స్ ఉంది.
ఆ!
ఓకే.
ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఈ సిలిండర్ వాడతారు. ఒకవేళ వాళ్ళు మర్చిపోయి నెక్స్ట్ జనవరి తర్వాత కూడా, జనవరి మామూలుగా మార్చి తర్వాత అంటే ఫస్ట్ క్వార్టర్ కదా, ఫస్ట్ క్వార్టర్ మార్చి వరకు ట్వంటీ సిక్స్ మార్చి తర్వాత ఇదే సిలిండర్ ఎవరికైనా డెలివరీ అయితే అప్పుడు మీరు రిజెక్ట్ చేయొచ్చు దాన్ని, మనకు ఆ రైట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, అర్థమైందా?
దాని డెలివరీ టైంలో మీరు చెక్ చేసుకుంటున్నారా లీకేజ్?
వాటర్ వేస్తున్నాం, వాటర్ వేస్తున్నాం.
వాటర్ వేసి
వాటర్ వేస్తున్నారు, వాళ్ళని అడుగుతున్నారా మరి చెక్ చేయమని?
ఇంకా మాకు ప్రాబ్లం అనిపించట్లే కదా, అదేదో పొగల్లాగా ఇట్లా ఎప్పుడైతే అడగట్లేదు సార్ మేము.
చాలామంది అలాగే తీసుకుంటారు సిలిండరు డెలివరీ టైంలో క్యాప్
మాకైతే అక్కడ వేయాలి
ఏమో.
లోపల వాషర్ వస్తుంది చిన్నది క్లాత్.
అది తీసినప్పుడు.
మనకు
ఆ వాషర్ ఎక్కడైనా డ్యామేజ్ అయ్యి ఉన్నా, ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం ఉన్నా లేకపోయినా గ్యాస్ లీక్ అవుతుంది. సో దాన్ని కంపల్సరీ మీరు ఎన్షూర్ చేసుకోవాలి డెలివరీ టైం. ఇప్పుడు చెప్పినట్టు సిలిండర్ యొక్క expiry date, at the same time pin leakage అది చెక్ చేసుకొని
హ్మ్.
ఎక్కడ సార్ వాళ్ళకు డబ్బులు ఇస్తే సార్ వెళ్ళిపోతారు.
సిలిండర్ మీరు తీసుకోండి. నిన్న నైట్ ఒక ఇన్సిడెంట్ అయింది ఆర్సీపురంలో, బిహెచ్ఎల్
అవును
అవునవును.
చూశారు కదా న్యూస్లో.
హ్మ్.
ఆ గ్యాస్ లీక్ అయిపోయి ఇంట్లో పేలింది. వాళ్ళ డోర్ వేద్దామని బయటకు వచ్చారు అందరూ.
ఆ!
బయటకు వచ్చినా కూడా ఆయన డోర్ లాగేద్దామని పోయిండు ఒక పర్సన్, చిన్నపిల్లడు నైన్టీన్ ఇయర్స్.
హ్మ్.
పోయి గట్టిగా లాగేసరికి డోర్ గట్టిగా ఈజీగా మూవ్ అయ్యే డోర్ కాదు, గట్టిగా లాగేసరికి కింద స్టాపర్ ఉంటుంది కదా, డోర్ స్టాపర్,
ఆ!
ఆ!
హ్మ్.
అరే!
దానికి రబ్బర్ లేదు,
హ్మ్.
అది మంట రాసుకో.
రబ్బర్ లేదు, కింద స్పార్క్ వచ్చేసింది.
అబ్బా!
గ్యాస్ ఏదైతే లీక్ అయిపోయి ఫామ్ అయి ఉందో అదంతా మొత్తం అట్ ఏ టైం ఫ్లాష్ వచ్చింది, ఫైర్ అయిపోయింది.
అయ్యో!
ఆయన ఎగిరి కింద పడ్డాడు, ఫస్ట్ ఫ్లోర్ నుంచి చనిపోయాడు.
అబ్బా!
అచ్చో!
గోడ కూడా మనకు సైడ్ ఇటు వాల్ కడతారు కదా గోడ,
హ్మ్.
ఆ!
కారిడార్ గోడ, ఆ గోడ కూడా ఇరిగిపోయింది, డోర్ ఎగిరిపోయింది, మొత్తం అంతా ఫోర్స్కు ఆయన కింద పడి మొత్తం చనిపోయాడు.
ఆ!
సో మీరు గ్యాస్ లీక్ అయినప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఇందాక చెప్పినట్టు లైట్స్ ఆన్ చేయడం కానీ, ఆన్లో ఉంటే ఆఫ్ చేయడం కానీ చేయాలి. మీరు ఎక్కడైనా పోయి వచ్చినట్టు గ్యాస్ లీక్ అయినట్టు స్మెల్
స్విచ్‌ల దగ్గరికి వెళ్ళొద్దు మోస్ట్‌లీ.
హ్మ్.
వస్తుంది,
హ్మ్.
ఆన్ ఉంటే
హ్మ్.
స్మెల్
స్విచ్‌ల దగ్గరికెళ్ళొద్దు.
అట్లనే ఉండిపోవాలి గానీ బంద్ చేయొద్దు.
అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
ఫస్ట్ ఫోన్స్ అవాయిడ్ చేయండి. మీరు అన్నీ కరెక్ట్ పెట్టుకున్నా ఫోన్ జేబులో పెట్టుకుని పోయి ఎవడోడు ఫోన్ చేస్తే అంతే, ఫుల్ది కాదు.
ఇప్పుడు కూడా బ్లాస్ట్ అయితదా?
బ్యాటరీ లో బ్యాటరీ లో ఉంటే కూడా గ్యాస్ కాడికి ఫోన్ తీసుకెళ్ళకూడదు.
ఓకే, ఇన్ కేస్ ఏదైనా ఇది బ్లాస్ట్ అయిందనుకోండి, ఈ బ్లాస్ట్ హీట్కు అందులో ఉన్న పక్క సిలిండర్ కూడా బ్లాస్ట్ అయిపోతుంది.
పేలుతది.
సిలిండర్ మీకు చేతనవుతే దాన్ని తీసి బయటికి తీసుకురండి. తీసేటప్పుడు కూడా లిఫ్ట్ చేసి తీసుకురావాలి, ఇట్లా లాక్కొని రావద్దు.
మంటలొస్తాయి.
ఎందుకంటే గ్యాస్ ఆల్రెడీ ఫామ్ అయి ఉంటుంది కదా కింద మొత్తము, మీరు ఇట్లా లాగితే ఏమవుతుంది, కింద స్పార్క్స్ వస్తాయి.
రప్చర్ అయితది. అవును. ఆ!
కాబట్టి లిఫ్ట్ చేసి తీసుకురండి మీకు చేతనైతే. లేదంటే ఇల్లు వదిలేసి బయటకు వచ్చి ఏం చేయకుండా ఇల్లు వదిలేసి బయటకు వచ్చేయండి. ఫైర్ బ్రిగేడ్ నెంబర్ ఐడియా ఉందా? One zero one. One zero వన్కి కాల్ చేస్తే మేము వస్తాము. లేదంటే గ్యాస్ వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి, వన్ జీరో నైన్ టూను ఉంటుంది, వాళ్ళకి ఇన్ఫామ్ చేసిన వాళ్ళు వచ్చి సిలిండర్ను తీసుకెళ్ళిపోతారు.
హ్మ్.
ఓకేనా?
చెప్పమ్మా.
సో చాలా వరకు గ్యాస్ సిలిండర్స్ ఇట్లానే లీక్ అయిపోతున్నాయి, చెక్ చేసుకోక తెలియక చాలామందికి ఇన్సిడెంట్స్ అవుతున్నాయి, ప్రాణాలు కోల్పోతున్నారు.
నీళ్ళు పోసి ఎట్లా గెట్ చేస్తారబ్బా నాకు తెలీదు.
మీకు చెప్పాం కాబట్టి
దాని మీద వాటర్ ఇట్లా స్ప్రింకిల్ చేయాలి.
అవునా?
హ్మ్. ఏదైనా గ్యాస్ ఉంటే
లీకేజెస్ వస్తాయి.
రబ్ చేయకూడదు.
ఆ!
దాని ఎక్స్పైరీ డేట్ అయిపోగానే లీకేజ్ అవుతుంది.
దట్టి. ఆ!
బకెట్ కానీ బకెట్ తెచ్చి మూస్తే జనరల్గా ఆరిపోయే అవకాశం ఉంటుంది.
అంచా చిన్నదే బెటర్ కదా కింద?
లేదు అనుకుంటే మన దగ్గర కప్పుకునే రగ్గులు కానీ అవి ఉంటాయి కదా పెద్దవి, ఆ పెద్ద మనం ఈజీగా మామూలుగా ఇట్లా పెద్ద వస్తుంది,
హ్మ్. రెండు సేమ్ లేదు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఏం వద్దులేమ్మా.
దీంతో పాటు పనష.
అవును.
అది ఇప్పుడు వాళ్ళ సిలిండరు కింద పెట్టేస్తారు, దాని దగ్గరికి కూడా పోలేరు మీరు.
చిన్నదే.
అవును.
చుట్టుపక్కల మీ ప్లాస్టిక్ ఐటమ్స్, ఆయిల్స్ ఇవన్నీ ఉంటాయి. ఆటోమేటిక్గా ఈ హీట్కు ఫైర్ అయిపోతాయి అవి కూడా. మీరు కిచెన్లో ఉండే పరిస్థితి ఉండదు. చేయగలిగితే బకెట్ను ఫోర్స్ఫుల్గా దాని మీద కప్పేయాలి. లేదంటే వాటర్లో ఒక థిక్ బ్లాంకెట్ తీసుకొని డిప్ చేసి రౌండ్గా
చుట్టాలి.
చుట్టి పెట్టాలి.
కప్పేయాలి. ఎందుకు? ఆక్సిజన్ సప్లై కాకుండా మీరు దాన్ని బయట ఉన్నప్పుడు మాత్రం ఇట్లా ఉందనుకోండి చేయొచ్చు. దాని కింద ఉంటే ఏం చేస్తారు మీరు?
హ్మ్.
సప్లై దానికి అందదు.
ఇప్పుడు మనం ఆక్సిజన్ ఎట్లా లేకుండా బతకలేమో, గాలి లేకుండా అది కూడా గాలి అనేది ఆపేస్తే ఒకటి చేసించుకొని పెట్టుకోండి. గ్యాస్ కానీ ఎలక్ట్రిక్ ఫైర్స్ కానీ అయినప్పుడు మీరు కంపల్సరీ ఎక్స్టింగ్విషర్ను వాడండి. మిగతావి ఏదైనా క్లాత్ ఏవైతే కాలినాక మనకు బూడిద మిగులుతాయి కదా, వాటి మీద అయితే మీరు వాటర్ వాడండి. ఎలక్ట్రిక్ ఫైర్స్ మీద వాటర్ వాడతామా? షార్ట్ సర్క్యూట్ అయితే వాడం.
హ్మ్.
ఎప్పుడు మొత్తం మెయిన్ బంద్ చేసి క్లియర్ అయింది అన్నాకనే అప్పుడు వాటర్ చేయదు. లేదంటే కంపల్సరీ ఎక్స్టింగ్విషర్సే వాడు. లేదు మీకు మీరు సార్ వాళ్ళు చెప్పిపోయారు, బకెట్ కొట్టమన్నారు, అదే ఏమన్నారు అని మళ్ళీ కింద కింద ఉంటాయి సిలిండర్, ఎవరు బయటికి తీయరు, తీస్తారా?
హ్మ్.
సో అలాంటివి చేయొద్దండి. మీరు అవి చేసేటప్పుడు ఎక్కడ చిన్న గ్యాప్ ఉన్నా ఆ గ్యాస్ లీక్ అయ్యి మొత్తం అంతది కాబట్టి ఎక్కువ ఫ్లేమ్ వస్తుంది, మా మొహాలు కానీ బట్టలు కానీ క్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, గ్యాస్ ఫైర్స్ వాటర్ కొట్టినా ఆగవు, అంటించు వాటర్ స్ప్రే.